మేడం, మహానాడు జరుగుతుంది కడపలో. కడప గడ్డపై మహానాడు. ఈసారి 10కి 10 మనమే కొడతామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అండి. మహానాడులో ఏంటి ప్రజల గురించి ఏమైనా సమస్యలు చర్చించారంటారా?
ముందుగా మీడియా మిత్రుల నమస్కారాలు. నా పేరు వేముల బేబి రాణి, వై.ఎస్.ఆర్.సీపీ రాష్ట్ర మహిళా కార్యదర్శిగా వర్క్ చేస్తూ ఉన్నాను. అయితే ఏదైతే మహానాడు కార్యక్రమం పెట్టారో, ఈ మహానాడు అనేది వాళ్ళ జగన్ గారిని తిట్టడానికి, అలాగే ప్రజల ధనాన్ని వ్యయం చేయడానికి తప్ప, వాళ్ళు ప్రగల్భాలు పలుకోవడానికి తప్ప ప్రజలకు ఉపయోగపడేది కాదు. అట్లాగే కడపలో పెట్టారు అంటే కడపలో 10కి 10 కదా, 10కి ఒక్కటి కూడా రాదు. అది కడప అంటేనే జగనన్న అడ్డ. దానికి ఉదాహరణ ఏంటంటే కడపలో మన ఏదైతే వైఎస్ఆర్ విగ్రహానికి చుట్టూ కూడా ఎర్ర పచ్చ జెండాలు కట్టారు. కానీ జగన్ గారు కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా దగ్గరుండి ఆ జెండాలన్నీ పీకించారు. అది మన వైఎస్ఆర్సీపీ దమ్ము ధైర్యం అంటే.
కానీ ఈసారి జగన్మోహన్ రెడ్డి కడప అంతా అయిపోయింది, ఇంకా జగన్మోహన్ రెడ్డి చేతిలో కడప ఇంకా లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు.
అది అయిపోయింది అనడానికి వాళ్ళెవరు చెప్పడానికి, ప్రజల్లో జగనన్న ఉన్నాడు కాబట్టే కదా ఈరోజు మీరు అంత ధైర్యంగా కూడా మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం చుట్టూ మీరు కట్టిన జెండాలు తీయించారంటే మరి దమ్మున్న మగాడు మా జగనన్న.
ఇప్పుడు మహానాడులో తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ ఇచ్చామని చెప్పి చెప్తున్నారు, నిజంగానే వచ్చాయంటారు?
అన్ని ప్రగల్భాలు తప్ప ఒక్కడ కూడా ఒక సంక్షేమ పథకం అనేది ఏమీ అమలు చేయలేదు. ఇదేంటంటే చొల్లు కబుర్లు, అబద్ధాలు చెప్పుకోవడానికి, ఒకరికొకరు సెల్ఫ్ డప్పులు కొట్టుకోవడానికి మాత్రం ఈ మహానాడు అనే కార్యక్రమం పెట్టారు. అంతేగాని ప్రజలకు ఉపయోగపడేది కాదు. ఎక్కడ కూడా ప్రజలకు ఎలాంటి సంక్షేమ పథకం అందించలేదు, అందించరు కూడా. ఎందుకంటే ఏదన్నా ప్రజల నుండి కలెక్ట్ చేసుకున్న మనీ అంతా వాళ్ళు సొంత ప్రయోజనాలకు ఉపయోగించుకుంటున్నారు తప్ప వాళ్ళు సంక్షేమ పథక ప్రజలకి ఒక్క పథకం కూడా వాళ్ళు ఇవ్వలేదు. ఇచ్చిన సూపర్ 6 హామీలు ఒక్కడు కూడా అమలు చేయలేదు. ఈ గ్యాస్ సిలిండర్లు కానివ్వండి, అమ్మకి తల్లికి వందనం అనే కార్యక్రమం కానివ్వండి, అలాగే ఇంకా అనేక సంక్షేమ ఒక 6 సూపర్ 6 కార్యక్రమాలు పెట్టారు. దానిలో ఒక్కడు కూడా కంప్లీట్ చేయలేదు, చెయ్యరు కూడా. ఫ్రీ ఉచిత బస్సు అన్నారు. తర్వాత పిల్లలకి ఏదైతే ఇప్పుడు స్కూల్స్ తీస్తా ఉన్నారు, ఇది అమ్మకి వందనం అన్నారు, ఒక్క పిల్లలకి వేయలేదు. ఇప్పుడు మంచి నాణ్యమైన బట్టలు కానివ్వండి, లేదా బుక్స్ కానివ్వండి, ఇవన్నీ వసతులు, మౌలిక వసతులు కూడా కల్పించాలి. ఈ ప్రభుత్వం ఒక్కడు కూడా ఇంప్లిమెంటేషన్ చేయలేదు, చెయ్యదు కూడా. ఊరికే ప్రజల డబ్బంతా దుర్వినియోగం చేస్తూ ప్రగల్భాలు కొట్టుకోవడానికే ఈ మహా.